ఒక రకమైన ముడతలుగల సూపర్ పీ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు టైప్ 2 డయాబెటిస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది, కొత్త అధ్యయనం సూచిస్తుంది. లండన్లోని Imperial College, John Innes Centre, Quadram Institute Bioscience మరియు గ్లాస్గో విశ్వవిద్యాలయాల శాస్త్రవేత్తల నుండి ఈ పరిశోధన బఠానీలను ఆహారంలో చేర్చాలని సూచిస్తుంది. మొత్తం బఠానీ విత్తనాలు లేదా పిండి రూపంలో గ్లోబల్ టైప్ 2 డయాబెటిస్ మహమ్మారిని పరిష్కరించడంలో సహాయపడుతుంది. నేచర్ ఫుడ్ జర్నల్లో ప్రచురించబడిన మరియు BBSRC నిధులతో ఈ రచన సహజంగా సంభవించే బఠానీపై దృష్టి పెట్టింది. రెగ్యులర్, నునుపైన బఠానీల మాదిరిగా కాకుండా, వాటిలో ఎక్కువ మొత్తంలో రెసిస్టెంట్ storch ఉంటుంది. ఇది శరీరం విచ్ఛిన్నం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఈ బ్యాక్టీరియా పిండిని పులియబెట్టినప్పుడు, అవి షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనే సమ్మేళనాలను ఉత్పత్తి చేస్తాయని అదే సమూహం నుండి మునుపటి పరిశోధనలు సూచించాయి. ఈ సమ్మేళనాలు ఇన్సులిన్ ఉత్పత్తి చేసే కణాల పనితీరును పెంచడానికి సహాయపడతాయి. ఇది రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది. క్వాడ్రామ్ ఇన్స్టిట్యూట్ బయోసైన్స్ పరిశోధకులు నిర్వహించిన మానవ గట్ యొక్క అనుకరణను ఉపయోగించి తదుపరి పరీక్షలు బఠానీలు తయారు చేసి వండిన విధానం అవి ఎంత త్వరగా జీర్ణమవుతాయో చూపించాయి. కిణ్వ ప్రక్రియ అక్కడ జరుగుతున్నందున మన గట్ మైక్రోబయోటాకు గణనీయమైన ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధకులు చూపించారు.